శిలగా మారిన శలభమే సాలగ్రామం. సాలగ్రామం విష్ణు ప్రతీకమైన విశిష్ట ప్రాముఖ్యం కలిగిన ఒక శిలా విశేషం. ఈ కలియుగంలో భక్తుల అర్చనల సౌలభ్యం కోసం నారాయణుడు సాలగ్రామ రూపాన్ని ధరించాడని దేవి భాగవతం చెబుతుంది. అందుకనే గృహదేవతార్చనల్లో గాని దేవాలయాల్లో గాని సాలగ్రామం మూర్తి లేకుండా పూజలు కొనసాగవు. ద్వైతులు, విశిష్టాద్వైతులు, అద్వైతులు తమ తమ దేవతార్చనల్లో సాలగ్రామాలను పూజకు ఉపయోగిస్తారు. భారతదేశంలో సాలగ్రామ పూజ చాలా పురాతనమైనది. క్రీస్తు కంటే ఎంతో ప్రాచీనుడైన ఆపస్తంభుడు సాలగ్రామ పూజను పేర్కొన్నాడు. త్రిమతాచార్యులు తమ తమ భాష్యాల్లో సాలగ్రామాలు విష్ణు రూపాలని వివరించారు. దేవాలయాల్లో పంచాయతన మూర్తులకు శిలా ప్రతిమలు ఉంటే గృహస్థులకు మణి స్వర్ణ నిర్మితమైన మూర్తులు, సాలగ్రామాలు ఉంటాయి. సాధారణంగా ప్రతిమలకు నిత్య పూజా సమయంలో ఆవాహనాది మొదలైన షోడశోపచారాలు చేయాలి. సాలగ్రామాలలో దేవత నిత్యం సన్నిహితమై ఉండటం వల్ల వాటికి పూజా సమయంలో ఆవాహనాది ఉపచారాలు కూడా అవసరం లేదు. సాలగ్రామాలు గండకి నదిలో లభిస్తాయి. సాలగ్రామాల రంగు, వాటి మీద ఉండే ముద్రలను బట్టి అవి ఎన్నో రకాలుగా ఉన్నాయి. అలాంటి పన్నెండు రకాల సాలగ్రామాలు ఉండి పూజింపబడే ఇల్లు నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలతో సమానమని చెప్తారు. అటువంటి సాలగ్రామాలను ఎన్నడూ కొంచెం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. వాటికి నిత్యం అభిషేకం, నైవేద్యం సమర్పించాలి. అలా చేయలేని వారు వాటిని ఎవరికైనా దానం ఇవ్వటం మంచిది. ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు కొంతమంది వాటిని పూర్తిగా నీళ్లల్లో మునిగేలా ఉంచుతారు. అలా ఉంచడాన్ని జలవాసం అంటారు. లేదంటే ఇల్లు విడిచి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా ఆలయంలో సాలగ్రామాన్ని ఉంచవచ్చు. సాలగ్రామాలను బయట కొనకూడదు. ఇవి వంశపారంపర్యంగా రావాల్సిందే. అందుకే సాలగ్రామ దానం మహాదానమని పెద్దలు అన్నారు.